హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే యాడికి పోతున్నాం అంటే నా డార్లింగ్ చూడబుద్ధి అవుతుంది, అందుకే పోతున్నాం. మా డార్లింగ్ ఎవరంటే చెప్తా మీకు. అసలే రెడ్ శారీ కట్టుకున్నాం. మా చిన్నోడు ఆయన కూడా రెడ్డే, బస్ ఏం పెంచి భలే మ్యాచింగ్ వేసుకున్నాంలే మేము. ఇంక ట్రైన్ వస్తుందని ఆపినాం కమలాపురం కాడ. ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి పిల్లోళ్ళు ఉండారని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ది కారు ఇప్పించుకొచ్చినాడు. మళ్ళీ మేము కారు కొన్నాం అనుకుంటారు స్వామి మీరు, అందుకని ఇంకా ట్రైన్ వచ్చంటే అయినా అలాగా పొద్దున్నే పోయి అటు వచ్చేద్దామని అర్లీ మార్నింగే బయలుదేరినాము. ఆ అర్లీ మార్నింగ్ అంటే ఎంత నా దృష్టిలో 9:10 అయింది. 7 పోదాం అనుకున్నాం, 9:10 అవుతుంది. ఆడ కనీసం 2 గంటలన్నా గడిపేదానికి ఉండదు. ఇంకా మా బుడ్డోడు అయితే వీడితోనే అంతా ఆలస్యం, అంతా ఏం అల్లరి చేయడు కానీ చాలా టైం కేటాయించాలి వీడికి. ఇంకైతే అక్కడ మా వాళ్ళు ఏదానికి పోయి ఆగినారు. ఒక స్వీట్ అయితే కొనుక్కొచ్చినాడు సాజిద్ గడు. సాజిద్ వచ్చేసి బడి మానేస్తే చాలమ్మ ఒక్కరోజు బడి పోనమ్మా అంటాడు. ఇంకా అలాగా వాడి కోసం ఎట్లాగా బడి స్కూల్ సెలవు కాదులేండి, ఆ రోజు ఆగినాం, ఇట్లా రోజు వాయిదా పడుతుంది చూసి రావాలని చెప్పేసి. ఎవరు తెలుసా మా డార్లింగ్లు? మా అవ్వ మా తాత అనమాట. నాకు ఎప్పుడు చూడబుద్ధి అయితే అప్పుడు పోయి వచ్చి అంటాను అనమాట. అలాగే మా పిన్నికి హెల్త్ బాగాలేదు, ఓసారి అలాగే చూసి వద్దామని బయలుదేరినాం. బేకరీ దగ్గర మా తాతకి జంక్ ఫుడ్ అంటే ఎక్కువ ఇష్టం, అంటే కేకులు అవి ఇష్టం. వాళ్ళు పెద్దగా అప్పట్లో తిని ఉంటారు కదా, అలాంటివంటే ఇష్టం. అందుకని పండ్లు కూడా కొన్ని తీసుకున్నాం, కానీ అవి కేకులు అవి తీసుకున్నాం. మీ నా కొడుకు అయితే ఒకటి ఏందో స్పెషల్ కేక్ చేసినాడు, ఏమీ బాగలేదు అది. ఇంకా పోతే మా డార్లింగ్ల కోసం వచ్చేసాం. మాదే మా తాత. మా తాత అయితే ఒకవేళ 100 ఇయర్స్ అట్లా ఎక్కువే ఉంటాయేమో అబ్బా. చిన్నగా అట్లాగా నడుస్తూ అంటాడు వాకర్ పట్టుకొని. ఇంకా చూడబుద్ధి అవుతుంది అమ్మ అన్నాడు. మా తాతకైతే అసలు ఒంట్లో ఓపిక ఉండింది అనుకోండి, ఈ పాటికి నెలకు ఒకసారైనా వచ్చి చూసుకొని వచ్చి అన్నాడు నన్ను. వాళ్ళే పెంచి చేసినారు, పెద్ద చేసినారు కాబట్టి నాకు మా అమ్మ దగ్గరికి వెళ్ళడం కన్నా వీళ్ళ దగ్గరికి వెళ్ళడమే ఇష్టం. అందుకని చూసి వద్దామని పోయినాం. ఇంకా మా అవ్వ శనికాడికి పోయి నాకు తెల్ల శనగలు పెట్టియాలని మా మామ వచ్చేసి తెల్ల శనగలు వేసినాడు. ఆడికి పోయి పొలంలో కొన్ని ఏరుకొని వచ్చింది. ఇంకా అవి నాకు తయారు చేస్తుంది. అంత సుమారుగా వచ్చేసి 12:30 అట్లా అవుతుంది. మా పెద్దమామ వాళ్ళ ఇంట్లో బిర్యానీ చేసినారు, చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ ఏదో కొండ బిర్యానీ ఏదో చేసింది, భలే చేసింది గులాబీ. తిన్నాం, టేస్ట్ అయితే మర్చిపోలే, బాగానేంది. ఇంకా అందుకని ఇంకా మా అవ్వ అవి తయారు చేసిస్తుంది, మళ్ళీ మేము ఉండం కదా అందుకని. మా తాత పిల్లలతో బాగా ఆడుకున్నాడు, కేక్ తెచ్చి ఇచ్చినాం, తింటున్నాడు, ఇవి బాగుంటాయి అని చెప్తున్నాడు. ఇంకా మా అవ్వ అయితే ఒకటేసారి కొద్దిసేపు గడిపినాం, ఆడిపోయి అన్నం తిన్నాం. నా కోసం ఏంటంటే ప్యాకింగ్లు అన్నీ చేసింది, ఏం పెడుతుందో ఏమో మళ్ళీ చెప్తుంది. ఇంకొక పని చేస్తుంది చూడండి ఆమె అయితే, ఎంత కుస్తీ పడి మరీ గోడ ఎక్కుతుంది చూడండి ఇప్పుడు వాడు చిన్నోడితో ఆమె కూడా ఆడుకునింది. మళ్ళీ ఎంతసేపు లేండి, మళ్ళీ 4కే బయలుదేరినాం. 10 అంటే 11 కల్లా పోయి ఆడికి పోయి వాళ్ళకి 11 అయింది. ఇంకా చూడండి ఈ వయసులో మా అవ్వ గోడ ఎక్కి సుంచు మీద ఏందో తెచ్చింది, నా కోసం ఏందో దాచిపెట్టిందంట, బంగారు ఏదన్నా అనుకుండేరు. అవన్నీ ఏంలే, చిన్నోడికి అన్నం పెట్టడానికి ఒక ప్లేట్ కొనిందంట. ఆ ప్లేట్ని చూడండి భద్రంగా ఆ మూటలో వేసి కట్టింది. అసలు మా అవ్వకి ఎంత స్టామినా, ఎంత ఓపిక. నేనైతే ఆయాసపడితే ఆ మాత్రం అరిగి ఎక్కడానికి కూడా. ఆయన చింగమని అటు ఎక్కుతుంది, ఏం ఆపు లేకుండా కాళ్ళు పెట్టేసి ఎక్కిందామా. ఇంకా మా తాత మా వాడిని అయితే ఎత్తుకోన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి బా, ఒకసారి కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా అంటే ఫ్రెండ్స్ అండి, మీరు ఏదన్నా అనుకోవాగండి, మా ఊర్లో అంతే, మా ఫ్రెండ్ని అట్లాగే పిలుస్తాను నేను. ఇంకా అది వచ్చేసి మా తాత చూడండి భోంచేసినాడు. పోతాం తాత అంటే కొంచెం కొంచెం ఏమో నాకు కూడా అసలు అంతే, ఇంకా వాళ్ళని వదిలేసి రావాలంటేనే కన్నీళ్ళు వచ్చేస్తాయి. మా తాత ఫేస్ కూడా కొంచెం డల్ అనిపించింది. మళ్ళీ వస్తాంలే తాత అని. ఇప్పుడు కూడా అంతే, వచ్చినాక కూడా ఉగాదికి రాండి మా, శ్రీరామనవమికి రాండి మా అంటానే ఉంటాడు. ఇంక మళ్ళీ పోయి చూసి రావాలి. ఇప్పటికైనా 2 నెలలు పైన అవుతుంది. ఇంకా బుజ్జి పెళ్ళి కన్నా ముందు పోయినది అది. కొద్దిసేపు ఈ మెమరీస్ కోసం కొన్ని కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాం, చూసుకోవడానికి ఉంటాయి కదా మా తాత పక్కన నేను అనేసి అలాగనమాట అన్నీ తీసుకుంటున్నాము. ఇంకా మా అవ్వ అయితే ప్యాకింగ్లు అయితే చేసింది. అడవి భోజనం చేసి వచ్చినాం. ఒకసారి ఇంటికి వచ్చిన తర్వాత చూడండి ఒక క్యారీ అన్నం పెట్టుకోవడానికి ఆయనకి లేదని చెప్పానని చెప్పి ఆ మూటలోంచి దించినేటి ఒక చిన్న క్యారీ, ఒక పెద్ద క్యారీ, 2 ప్లేట్లు, 2 గ్లాసులు. చిన్నోడికి దాంట్లోనే పెట్టాలంట అన్నం ఆ ప్లేట్లలో. అప్పుడే ఒక ప్లేట్ పోగొట్టినా మా అవ్వ ఫీల్ అయిపోతుంది. ఏం చేద్దాం, అన్నం తిని గిన్నెలు బయట పెట్టేసి మర్చిపోతే చాలు, ఇంకా దాచిపెట్టుకొని ఇయ్యరే, ఇదేం రోగమో ఏం కథ, కొత్త ప్లేట్ పోయింది.
ఇంకా నా గిన్నెలు తల్లి మళ్ళీ మీరు గిన్నెలు కనపడే చూడండి, మళ్ళీ మారిపోతాయి. మళ్ళీ నాది నాది అంటారు.
అలాగనమాట. ఆ గ్లాసులలో నీళ్ళు తాపాలంట మా అవ్వ కోరిక, అందుకోసం దాంట్లోనే పెడతాను చిన్నోడికి.
మళ్ళీ గ్లాసులు చిన్నోడు
ఇంకా ఏంటో పెట్టించింది, తెల్ల శనగలు కొబ్బరి అంతా సన్నగా తరిగి మిక్సీకి కొట్టుకొని వేసుకోమ్మా అని సన్నగా తరిగి ఎండబెట్టించింది పచ్చి కొబ్బరి అంట.
ఇదే ఇలా తయారు చేస్తాను నేను.
ఇంక ఇది వచ్చేసి తెల్ల శనగలు కూర బాగా చేసుకుంటలే నేను ఎక్కువ. వీటిల్లో కల్తీగా బీన్స్ వేస్తాను, ఉల్లగడ్డలు వేస్తాను, అట్లాగా కల్తీ కోసం. ఇవి వచ్చి తెల్ల నువ్వులు చికెన్ పకోడాలకి అట్లాగా నువ్వులు పచ్చడిలోకి బాగుంటాయని తెల్ల నువ్వులు సేకరించి ఎత్తిపెట్టించింది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్. ఇంటికి వచ్చేసినాం.